డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కే గంగవరం మండలం బట్లపాలిక శివార్ రావిదొడ్డిపేట గ్రామానికి చెందిన టీడీపీ సీనియర్ నాయకుడు కోరాటి లోవరాజు ఎలక్ట్రీషియన్గా పనిచేస్తూ విద్యుత్ స్తంభంపై నుండి పడిపోవడం వలన గాయపడిన అతడిని ఆదుకోవాలనే ఉద్దేశంతో భీమానగర్కు చెందిన టీడీపీ సీనియర్ నాయకుడు బత్తుల రమేష్ ఆర్థిక సహాయం అందించారు. లోవరాజు త్వరగా కోలుకోవాలని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో రవ్వ భూషణం, బత్తుల ఏడుకొండలు, కడలి సత్యనారాయణ, బడుగు సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కే గంగవరం మండలం బట్లపాలిక శివార్ రావిదొడ్డిపేట గ్రామానికి చెందిన టీడీపీ సీనియర్ నాయకుడు కోరాటి లోవరాజు ఎలక్ట్రీషియన్గా పనిచేస్తూ విద్యుత్ స్తంభంపై నుండి పడిపోవడం వలన గాయపడిన అతడిని ఆదుకోవాలనే ఉద్దేశంతో భీమానగర్కు చెందిన టీడీపీ సీనియర్ నాయకుడు బత్తుల రమేష్ ఆర్థిక సహాయం అందించారు. లోవరాజు త్వరగా కోలుకోవాలని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో రవ్వ భూషణం, బత్తుల ఏడుకొండలు, కడలి సత్యనారాయణ, బడుగు సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు సార్. నేను ఒక సీనియర్ తెలుగుదేశం పార్టీ అభిమాని అండి. ఇలాగే లావరాజు ఇలా నా సాటి కార్యకర్త ఇలాగ ఆపదలో ఉన్నాడని తెలిసి నా ఎంతో నేను ఐదు వేలు ఈరోజు సహకారం ఇచ్చేసినటువంటి పెద్దలు రవ్వ భూషణం గారు, కడల నారాయణ గారు, అలాగే బొత్తులు ఏడుకొండల గారు, మీ పేరు సార్ బొడ్డు సత్యనారాయణ గారు ఇచ్చేసారండి.
బడుగు
వీళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. అలాగే నా మిత్రుడైనటువంటి లావరాజు విషయం నేను త్వరలో లోకేష్ గారి దృష్టిలో పెడుతున్నానండి. అది కూడా పని అయిన తర్వాత మళ్ళీ ఒక మూడు నెలల తర్వాత మళ్ళీ ఇక్కడ మంచి కార్యక్రమం జరగబోతుందని ఆశిస్తున్నానండి. దీన్ని తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు గుర్తించి వాళ్ళు కూడా ముందుకు రావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు అండి.
కోరాటి లోవరాజు గారు మరి బట్లపల్లి శివారు రాయదొడ్డిపేట. మరి ఆయన పార్టీ గురించి ఎంతో రేత్రుల పాలు కష్టపడ్డారు. చాలా కష్టపడి మరి ఆ కుటుంబాన్ని కూడా వదులుకుని పార్టీ గురించి ఎంతో కష్టపడి మరి ఆయన కొంచెం అనారోగ్యంతో మరి ఇంటికాడ ఉండవలసి వచ్చింది. మరి దానికి మేము పార్టీ కార్యకర్తలు మరి ఇక ముఖ్యంగా రవ్వ భూషణం గారు, మరి అలాగే తాళ్ళపూడు మరి కడలి కడలి వీర వెంకటరమణ గారు, మరి అలాగే బొత్తుల రమేష్ గారు, మరి అలాగే నేను బత్తుల ఏడుకొండల గారిని బత్తుల ఏడుకొండల గారిని నేను పీకేర్ నుంచి మరి ఆయనకి మరి తెలుగుదేశం తరపున మరి ఆయన ఇంటికి వచ్చి మరి ఆ కుటుంబానికి మేము ఎంతో ధైర్యం చెప్పి మరి ఆ కార్యకర్తను ఇంకా మరి కోలుకోవాలని మేమెంతో ఆయన్ని ఇంకా ముందు పార్టీకి ఇంకెంతో మాకు సహకారం ఉంది ఆయన వల్ల.
నారాయణ మాస్టర్ పేరు బొడ్డు.
మరి చాలా కష్టపడ్డారు రైతుల పాలు కుటుంబాన్ని వదులుకుని పార్టీ గురించి. మరి అందుకే సుభాష్ గారు సుభాష్ గారి దృష్టిలో మరి పెట్టుకుని లోవరాజు గారిని మరి ఆ కుటుంబాన్ని మరి ముందుకు తీసుకురావాలని పార్టీ తరపున మీ అందరికీ కూడా నా చేతులెత్తి నమస్కరిస్తున్నాను.